ఇంకా ఇక్కడ చూసారనుకోండి, మనకు గ్రాండ్ i10 కావాలా, గ్రాండ్ i10 Nios కావాలనుకుంటే ఈ వెహికల్ ఉందండి. 2021 model, sports model, Grand i10 Nios, 49,000 తిరిగింది. కొత్తది ఏమంటే అది ఆటోమేటిక్ వెహికల్, కొత్త 9 lakhs change ఉంది సార్. ఇది ఆటోమేటిక్ వెహికల్, మనకు చాలా బాగుంది బండి. 6,80,000 కస్టమర్ చెప్తున్నాడు, నెగోషియబుల్. డైరెక్ట్గా ఇక్కడ ఏమంటే రేట్ గురించి మీరు ఇది కావద్దండి, వెహికల్ ఫస్ట్ చూసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. ఇప్పుడు మనకు ఏమంటే ఎక్కడో ఉండేసి మనకు రేట్ ఇంత ఉంది అంత ఉందని చెప్పడం కాదు సార్. వెహికల్ ఫస్ట్ రండి, చూడండి, టెస్ట్ డ్రైవ్ చేయండి. చేసిన తర్వాత అప్పుడు మీరు వెహికల్ అనేది ఎలా ఉంది, దాని కండిషన్ ఎలా ఉంది మీకు అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నేను సపోజ్ ఒక వెహికల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు గ్రాండ్ i10 నియోస్లు ఉన్నాయి, గ్రాండ్ i10 నియోస్లు రెండు ఉన్నాయి. సపోజ్ ఒకటి యాక్సిడెంట్ వెహికల్ ఉంది, ఒకటి నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఉంది. ఇప్పుడు నాన్ యాక్సిడెంట్ మీకు రెండు వెహికల్ 18 18 మోడల్సే అనుకోండి. 18 మోడల్స్ అనుకుంటే గిన ఇప్పుడు యాక్సిడెంట్ వెహికల్ నేను 6 lakhsకి ఇప్పిస్తాను, ఇంకా నాన్ యాక్సిడెంట్ వెహికల్ మీకు 6.8 6.5కి ఇప్పిస్తాను. ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలా చెప్పినప్పుడు మీరు ఏమంటే బయట సపోజ్ ఎవరికైనా కాల్ చేశారనుకోండి, suppose non accident accident vehicle ఉంది, అది ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, యాక్సిడెంట్ వెహికల్. ఆ యాక్సిడెంట్ వెహికల్ ఎంతకు వస్తుంది అంటే మీకు 6 lakhsకి రావచ్చు అని చెప్పి చెప్తారు. అయితే ఆ 5 lakhs కానీ రావచ్చు. 5 lakhs ఎందుకు వస్తుంది? అది యాక్సిడెంట్ వెహికల్ ఉండొచ్చు, రెండు 18 మోడల్, మళ్ళీ అదే 5 lakhsకి ఇది 6 lakhsకి ఎందుకు వస్తుంది? ఎందుకంటే బండి టు బండి డిఫరెన్స్ ఉంటుందండి. యాక్సిడెంట్ బండ్లకి యాక్సిడెంట్ రేట్లే ఉంటాయి, నాన్ యాక్సిడెంట్ మన దగ్గర ఏమంటే అట్లాంటి వెహికల్ మేము పెట్టుకోము. మొత్తం చెక్ చేసుకొని ఓకే సర్టిఫై అయితేనే మనం ఇక్కడ షీట్ చేసి పెట్టుకుంటాం, లేకపోతే రిజెక్ట్ చేస్తాము. రేట్ డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడుకోవాలా, మాది ఓన్లీ కమిషన్ ఉంటుంది. అందుకే మీరు వచ్చి తప్పకుండా నన్ను కలవండి, ఆంటోనీ నా పేరు, నన్ను కలవండి, తప్పకుండా మీకు మంచి బండి ఇప్పిస్తాను, అదే 100% గ్యారంటీ నా తరఫు నుంచి. ఇంకా ఇక్కడ చూసారనుకోండి, ఇది వచ్చేసి 2019 model, sports model, only 20,000 driven. ఇది కానీ టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది, మీరు చెక్ చేసుకోండి షోరూంలో తీసుకొని పోయి బండిని. 20,000 తిరిగింది, 595 కస్టమర్ చెప్తున్నాడు, అరౌండ్గా 5, 520, 510, 530 అట్లా కస్టమర్తో బార్గెన్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూసారనుకోండి, ఇది కానీ ఏమంటే ఇవాళే వచ్చింది వెహికల్, వెహికల్ ఇంకా చెక్ అవ్వలేదు. వెహికల్ ఏమంటే చెప్పాను కదా, ఫస్ట్ తరోగా చెక్ చేసి యాప్రాన్స్ పోయిందా, పిల్లర్స్ పోయిందా అని చెక్ చేసి ఓకే అయితేనే మనం ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ చూసారనుకోండి, ఓల్డ్ మోడల్ అండి, జస్ట్ లర్నింగ్ పర్పస్ కావాలా వన్. ఇప్పుడు చూడండి దీనిపైన అరౌండ్గా 2 చేంజ్ ఉంది, 150 ఆ బడ్జెట్లో జస్ట్ లర్నింగ్ పర్పస్. i10 బండి లుక్ వైజ్ కానీ ఇది కానీ బాగుంటుంది. కావాలనుకుంటే ఇది మీకు అరౌండ్గా 160, 170, 150, 160, 170 ఆ బడ్జెట్లో ఈ వెహికల్ అనేది మేము ఇప్పించేస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది సార్, ఇది కానీ i10 ఇది 2014 మోడల్ అండ్ 14, 15 మోడల్స్ ఉంటాయి. ఇది కానీ మీకు అరౌండ్గా 3.5, 3. కస్టమర్తో మనం బార్గెన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారనుకోండి, ఇది వచ్చేసి 2017 model i20 Asta top end. దీంట్లో ఏమంటే air bags, ABS, air bags, ABS ఇవన్నీ ఉంటుంది. 60,000 కిలోమీటర్స్ డ్రివెన్ సార్ ఇది. ఇది 5 lakhs చెప్తున్నాడు కస్టమర్, మనకు నెగోషియబుల్ ఉంటుంది, డైరెక్ట్ కస్టమర్తో బార్గెన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారనుకోండి, ఇది కానీ 10 మోడలే అండి, అరౌండ్ ఒక 170, 180 ఆ బడ్జెట్లో నాకు బండి బాగుంది, చిన్న బండి కాకుండా లెర్నింగ్ పర్పస్లో నేను నేర్చుకోవాలా అనుకుంటే గిన ఈ i10 అనేది the best vehicle అనేది ఉంది మన దగ్గర. ఇంకా ఇక్కడ చూసారనుకోండి, ఇది ఒకటి ఉంది సిల్వర్ కలర్ది, 2009 మోడల్ i10, అదే 67,000 తిరిగింది. 210 కస్టమర్ చెప్తున్నాడు. అరౌండ్గా 180, 170 వరకు కస్టమర్తో బార్గెన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారనుకోండి, చిన్న బండ్లు అయితే ఇయాన్లు ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ యాక్సెంట్లు ఉన్నాయి. యాక్సెంట్ కొంతమంది ఏమంటే అది ట్యాక్సీ పర్పస్ కానీ ఓన్ పర్పస్ కానీ యూజ్ చేసుకునే వాళ్ళు ఉంటే యాక్సెంట్ తీసుకోవచ్చు. లేదు చాలా వరకు చాలా మంది అడుగుతున్నారు తక్కువ ప్రైస్లో కావాలా మాకు, 2 lakhsలో కావాలా, 2.5లో కావాలా అనుకునే వాళ్ళకి వెహికల్ ఏమంటే అక్కడ ఉన్నాయి మన దగ్గర. ఏమేమి ఉన్నాయంటే ఆల్టోలు ఉన్నాయి, వ్యాగనార్లు ఉన్నాయి, శాంట్రోలు ఉన్నాయి. దాని తర్వాత ఇప్పుడు ఐటెన్స్ చూపించాను కదా, ఐటెన్స్ ఉన్నాయి. ఇంకా చాలా వెహికల్స్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి 2, 2.5లో. మీరు ఏమంటే కొన్ని వెహికల్స్ మీరు ఇక్కడికి వస్తే గినా నేను ఇంకా కొన్ని వెహికల్స్ కానీ బయట నుంచి తెప్పిస్తాను, తెప్పించి కానీ ఎందుకంటే కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే వాళ్ళు అయితే ఇంట్లో పెట్టుకోవడం జరుగుతుంది. అందుకే మీరు ఇక్కడ వచ్చి నన్ను కాంటాక్ట్ అవ్వండి, అంతోని నాకు కాల్ చేయండి, కాల్ చేసి లేకపోతే మెసేజ్ చేయండి, లేకపోతే ఇక్కడ వచ్చి పేరు అన్నా చెప్పండి. చెప్తే గినా నేను తప్పకుండా మీకు మంచి the best vehicle, the best condition ఉండే వెహికల్స్ అరౌండ్గా ఈరోజు డేట్ ఇంకా ఫస్ట్ వెహికల్ ఫస్ట్ డేట్ అయితే ఈ రోజు వరకు ఆల్రెడీ నాకు యూట్యూబ్ చూసే ఒక కస్టమర్స్ ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ వచ్చి వెహికల్ కానీ పర్చేస్ చేశారు. చాలా హ్యాపీ అండి నాకు. ఇంకా ఇక్కడ చూసారనుకోండి, ఇంకా చిన్న చిన్న వెహికల్స్ కావాలని చెప్పాను కదా, ఇయాన్ ఉంది. ఇది 2016 model, fuel petrol, 66,000 kilometers driven sir. ఇది అరౌండ్గా 3 lakhs change చెప్తున్నారు. అరౌండ్గా 250, 240 depends on customer sir. ఇంకా మీకు తక్కువలో కావాలనుకున్నా కానీ ఇక్కడ రండి, మీకు ఫోర్డ్ ఫియస్టా ఉంది సార్, డీజిల్ వెహికల్. తక్కువలో నాకు డీజిల్ వెహికల్ అడిగే వాళ్ళు ఈ వెహికల్ ఉంది చూడండి. ఇది వచ్చేసి 2008 మోడల్, ఫిట్నెస్ చేపించారు. దీనికి air bags, ABS, inbuilt stereo, fog lamp, defogger ఇవన్నీ ఉంటుంది. ఇది అరౌండ్గా 160, 170 ఆ బడ్జెట్లో కానీ వచ్చేస్తుంది. డీజిల్ వెహికల్, మైలేజ్ కానీ బాగా వస్తుంది మీకు. అది కాకుండా ఎయిర్ బ్యాగ్స్, ABS కానీ ఉన్నాయి దీంట్లో. ఇంకా మీకు తక్కువలో ఇంకా తక్కువలో కావాలనుకుంటే గిన ఇక్కడ ఉన్నాయి సార్. ఇక్కడ రండి ఒకసారి. ఇప్పుడు 1 lakh కావాలా అనుకునే వాళ్ళకి ఈ స్పార్క్ ఉంది సార్, చార్లెట్ స్పార్క్ ఉంది. 2011 మోడల్, 1 lakh బడ్జెట్లో కావాలనుకుంటే ఈ చార్లెట్ స్పార్క్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇంకా లేదు 2 lakhs ఆ బడ్జెట్లో కావాలంటే మనకు నిసాన్ మైక్రా ఉంది. ఇంకా లేదు 1.8, 1.7లో కావాలంటే గిన ఫియట్ పుంటో ఉంది మన దగ్గర. ఇంకా 2 lakhs 2 చేంజ్లో కావాలంటే రిడ్జ్లు ఉన్నాయి. ఇంకా ఇది కానీ చూడండి, 2012 మోడల్ నిసాన్ మైక్రా, 79,000 తిరిగింది. ఇది కానీ అరౌండ్గా మీకు 2 lakhs చేంజ్లో ఈ వెహికల్ కానీ మనకు వచ్చేస్తుంది. ఇంకా తక్కువలో కావాలంటే ఇక్కడ ఆల్టో ఉంది sir. Alto 2012 model Alto Alto అండి. ఇది 2000 అరౌండ్గా 160, 170 ఆ బడ్జెట్లో కానీ వచ్చేస్తుంది. ఇంకా చూసారనుకోండి చాలా వెహికల్స్ మన దగ్గర బ్రిజాలు ఉన్నాయి, క్రెటాలు ఉన్నాయి, ఎర్టిగాలు ఉన్నాయి, బెలినోలు ఉన్నాయి, దాని తర్వాత షిఫ్ట్లు, డిజైర్లు, ఆల్ టైప్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఫోర్డ్ ఫిగోలు, ఆల్ టైప్ ఆఫ్ వెహికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. తప్పకుండా మీరు నన్ను వచ్చి కాంటాక్ట్ అవ్వండి. ఆంటోనీ నా పేరు. ఈ నంబర్ కాల్ చేయండి, 7630180857 3, లేకపోతే 7386992249. ఈ నంబర్, ఈ రెండు నంబర్స్ నావే అండి. ఈ నంబర్ తప్పకుండా కాల్ చేయండి. మీకు మంచి వెహికల్ అయితే నేను సజెస్ట్ చేస్తాను, మంచి వెహికల్ ఇచ్చి పంపిస్తాను, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఒకటే ఒకటి ఎలా ఏమంటే తెలుసా అండి, తీసుకున్న తర్వాత జనరల్స్ చిన్న చిన్న వర్క్స్ అయితే ప్రతి వెహికల్ సెకండ్ హ్యాండ్ ఎవరు చెప్పరు, నేను చెప్తున్నాను. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటుంది, ఒక 5,000 to 10,000 వరకు పెట్టుకోండి. వెహికల్ కండిషన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు time to time servicing చేసుకోండి. తప్పకుండా చెప్తున్నాను నేను, ఆ వెహికల్ కండిషన్ మెయింటైన్ అవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి. ఏదైనా ఉన్నా నన్ను వచ్చి కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా నా నంబర్ ఇచ్చాను కదా, ఆ నంబర్ కాల్ చేయండి. ఓకేనా సార్? Thank you.